సేవకి ప్రతిఫలంగా ఇంతియాజ్కి గౌరవ డాక్టరేట్. జిల్లాలో తన వంతుగా పేద ప్రజలకి సేవలందిస్తున్న మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గౌరవ డాక్టరేట్ దక్కింది. సామాజిక ప్రాతిపదికన American university global peace, national human rights కమిషన్ల ద్వారా పుదుచ్చేరి శాసనసభ స్పీకర్ సెల్వం, పుదుచ్చేరి హోం, విద్యా, విద్యుత్తు, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి నమశివాయంల చేతుల మీదుగా ఈ డాక్టరేట్ని అందజేశారు. nellore నగరంలోని ఫతేఖాన్ పేటలోని తన నివాసంలో ఇంతియాజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు గౌరవ డాక్టరేట్ దక్కిందన్నారు. కుల మతాలకి అతీతంగా ప్రజలకు సేవ చేసిన సేవలకి గుడి, మసీద్, చర్చ్ అన్న తేడా లేకుండా వాటి అభివృద్ధికి తాను కార్యక్రమాలకు చిహ్నంగా డాక్టరేట్ అందించినట్లు భావిస్తున్నానన్నారు. రానున్న రోజుల్లోనూ రాజకీయాల్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని సేవే మార్గంగా తాను రానున్నట్లు తెలిపారు.
నమస్కారం అండి. అస్సలాము అలైకుం. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నాకు International Human Rights Protection Commission వారు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. పాండిచ్చేరి యూనివర్సిటీలో one of the biggest university అది అది the American university. దాంట్లో నాకు మన అక్కడ అసెంబ్లీ స్పీకర్ అయిన సెల్వన్ గారి చేత నాకు మరియు అదేవిధంగా ఎస్పీ గారు, గవర్నర్ ఎస్పీ గారు, అక్కడ ఎమ్మెల్యే గారు మరియు ఎ- ఎడ్యుకేషన్ ఇన్- మన the officer గారు, అదేవిధంగా అక్కడ ఉండే ప్రముఖ పెద్దలు అందరూ కలిసి ఆ యూనివర్సిటీలో నా కోసం వచ్చి వాళ్ళందరూ ఈ డాక్టరేట్ అవార్డు నిన్న ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఈ అవార్డు రావడం nellore ప్రజలు మరియు రాష్ట్ర ప్రజలు అందరూ సహకారం, వాళ్ళు ఇచ్చిన నాకు ప్రేమ, అది దాంతో నాకు వచ్చిందండి. నా ఒక్క ప్రత్యేకత ఏం కాదు అది. స్పెషల్లీ nellore వాళ్ళు ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేస్తా ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. ఇదే విధంగా నేను ఎల్లప్పుడూ కూడా ప్రతి nellore ప్రజలకు కానీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ, అందరికీ ఒక హెల్ప్గా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం ఈ కోవిడ్ నైన్టీన్లో అయితే కానీ నేను నా వంతు ఎంతో సహకారం చేశాను. ప్రతి ఒక్క ఏరియాల్లో ఫుడ్ డొనేషన్ను, అదేవిధంగా వాళ్ళ నిత్య అవసరాలు అవన్నీ ఇస్తూ ప్రతి దాంట్లో మా ఎంతమంది మా అన్ని బ్రాంచెస్లో ఉండే వర్కర్లందరికీ వాళ్ళకి ఫుల్ శాలరీ ఇచ్చానండి. అంటే కొన్ని కొన్ని కంపెనీస్ వాళ్ళు శాలరీస్ ఇవ్వలేదని చెప్పేసి చాలా వాటిలో మీరు కూడా విని ఉండొచ్చు. అలా కాకుండా మొత్తం కోవిడ్ పీరియడ్లో మొత్తం శాలరీ వాళ్ళ ఇంటికి పంపించానండి నేను. అదే ఎటువంటి అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్ పెట్టాము మేము షాదీ మంజిల్ నందు. పంతొమ్మిది డాక్టర్లని, స్పెషల్ డాక్టర్స్ని పిలిపించుకుని వచ్చి దాంట్లో I camp అయితే కానీ, దాంట్లో అవసరం ఉండే వాళ్ళకి మెడికల్ మందులు కూడా ఫ్రీగా ఇచ్చామండి. మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చి చాలామందికి I operations కూడా ఫ్రీ చేసామండి. అదే అవన్నీ వాళ్ళు గమనించి ఇవ్వడం జరిగిందనమాట. సో నేను లయన్స్ క్లబ్ గ్రేటెస్ట్ కమిటీ చైర్మన్గా కూడా పదిహేను సంవత్సరాలు నేను చేస్తున్నాను. దాంట్లో కూడా చాలా సేవ కార్యక్రమాలు చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి బర్త్డేస్ అయితే కానీ వాళ్ళకి నేను మా నా నా తరఫు నుంచి వాళ్ళకి ఏదో ఒకటి పోతుంటుంది. నా మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో, నా పిల్లలైతే కానీ, నా మిస్సెస్, నా నా బర్త్డే రోజు కానీ, అదేవిధంగా నా మా పిల్లల మ్యారేజ్ డే రోజు కానీ, మా షాప్ యానివర్సరీ రోజు కానీ, ఈ అన్నదానాలు అన్నింటిలో మేము ఆ రోజు లంచ్ ప్రొవైడ్ చేస్తున్నామండి ప్రతి ఒక్క అనాథాశ్రమంలో. సో ఈ అదేవిధంగా మనం ఈ ఇప్పుడు కొత్తగా స్టాచ్యూస్ అయితే ఐదు స్టాచ్యూస్ని మేము తీసుకో ఉన్నాం. ఆనం సెంటర్ స్టాచ్యూ అయితే కానీ దానికి డెవలప్మెంట్కి, అదే కానీ గాంధీ స్టాచ్యూ, ఇందిరాగాంధీ స్టాచ్యూ, నెహ్రూ స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూ, వీటన్నిటికీ టోటల్ రైలింగ్ వర్క్ మరియు లైటింగు, లాన్ వర్క్, ప్లాంటేషను, దా దాని తర్వాత అది అట్లా చేసేసి వదిలేయకుండా లైఫ్ టైం మెయింటెనెన్స్ తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఇది ఒక ఎటువంటి నా వంతు నేను ఎంతవరకు చేయగలుగుతానో చేసుకుంటా సేవలు చేసుకుంటా పోతున్నాను కాబట్టి ఇవన్నీ నాకు ఈ గమనించి వీళ్ళు ఈ ట్రస్ట్ వాళ్ళు నాకు ఈ అవార్డు వేయడం జరిగింది. ఇంకా వాళ్ళు చెప్పడం ఏంటంటే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మన నేషనల్కి ఒక మంచి పోస్ట్ కూడా ఇవ్వబోతారు నాకు త్వరలో అని చెప్పేసి వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ అమెరికన్ హ్యూమన్ రైట్స్ది వాళ్ళు త్వరలో కూడా ఒక మంచి పోస్ట్ ఇస్తారని చెప్పేసి చెప్పారు. అది కూడా నాకు దేవుడి దయవల్ల త్వరలో వస్తుంది. దాంతో కూడా నేను ఇంకా కొన్ని కొన్ని ఇంకా మంచి పనులు కూడా చేస్తానని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇప్పుడు జెండా వీధిలో యాభై మంది పిల్లలకి ట్యూషన్ ఫ్రీగా చెప్తున్నామండి. అంటే మా నాన్నగారు చనిపోయిన రెండో రోజు నుంచి పిల్లలకి ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు, అదేవిధంగా ఈవినింగ్ మళ్ళీ ఆరు గంటల ఆరు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల వరకు ఫ్రీ ట్యూషన్ చెప్పడం జరుగుతుంది. అది గత దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇది చేస్తా పోతున్నానండి. అదేవిధంగా ఎవరన్నా బీద వాళ్ళు వచ్చి ఏదైనా మ్యారేజెస్కి వాళ్ళు పెట్టుకుని వస్తే నా వంతు నేను సహాయం చేసి కూడా పంపిస్తున్నాను. ఇట్లా కూడా చాలామందికి చేస్తున్నాను.
అదే ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ గమనించి నాకు ఈరోజు ఈ డాక్టరేట్ అవార్డు వచ్చింది. ఇది డాక్టరేట్ అవార్డు అనేది మీకు తెలుసు, అది ఊరికనే అంత ఆషామాషీగా రాదు, వాళ్ళు కూడా రికగ్నైజ్ చేసి ఇస్తారు. సో ఈ నేను కంటిన్యూగా ఇవన్నీ చేస్తాను అని చెప్పేసి nellore ప్రజలందరినీ తెలియజేసుకుంటూ సేవరత్న అవార్డు కూడా వచ్చిందండి. లాస్ట్ ఇయర్ వాళ్ళు పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున సేవరత్న అవార్డు కూడా వచ్చింది. సో దాంతోపాటు అదేవిధంగా మనం కోవిడ్ టైంలో కూడా ట్రైన్స్ కాడ వెళ్ళి కొన్ని కొన్ని హైవేలో వెళ్ళి ఆడ కూడా భోజనం ఇచ్చి వాళ్ళకి కూడా ఫ్రూట్స్ ఇచ్చాము. సో అది ఒక రోజు కాదు, కంటిన్యూగా కోవిడ్ టైంలో టోటల్ ప్యానిక్ ఆ సిచ్యువేషన్లో నా వంతు నేను ఎంత సహాయం చేయాలో చేశానండి. అదేవిధంగా ఈ మధ్య నేను ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ కూడా ఒక నా వంతు ఒక ఐదు ట్రై ట్రై ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ కూడా ఇస్తానని చెప్పేసి చెప్పినామండి. వాళ్ళు అడ్రసెస్ కూడా తీసుకో ఉన్నాము. సో ప్రతి ఒక్క దే మందిరంలో, దేవస్థానంలో, చర్చిలో, మసీదులో దాదాపు నలభై ఏళ్ళ నుంచి మేము వాల్ క్లాక్ ఫ్రీగా ఇస్తున్నామండి. ఎవరైనా కానీ ఈ మీడియా ద్వారా విన్న వాళ్ళందరూ ఏ దేవస్థానం అయినా కానీ, ఏ చర్చ్ అయితే కానీ, ఏ మసీద్ అయితే కానీ, ఎనీ గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ, మున్సిపల్ ఆఫీసెస్లో, పోలీస్ స్టేషన్స్లో మేము దాదాపు నలభై ఏళ్ళ నుంచి మా నాన్నగారు అది ఆ సిస్టమ్ పెట్టున్నారండి. అదే కంటిన్యూ చేస్తూ ఇప్పుడు వాళ్ళకి గోడ గడియారం ఫ్రీ ఇచ్చింది కాక దానికి మెయింటెనెన్స్ కూడా మేము ఫ్రీగా ఏదన్నా రిపేర్ వచ్చినా కానీ ఫ్రీగా చేస్తున్నాం. ఉచితంగా గోడ గడియారాలు కూడా ఇస్తున్నామండి అందరికీ. అది మే నైన్త్న జనోడా టెంపుల్లో, అంటే మా షాప్ యానివర్సరీ అనమాట. మా నాన్నగారు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో షాప్ పెట్టినప్పుడు ఆ ఒక గుర్తింపు కోసం మే నైన్త్న ప్రతి ఒక్క సంవత్సరం మే నైన్త్న అన్నదానం మనకు జనోడా టెంపుల్లో జరుగుతుంటుందండి. అదేవిధంగా మనం ఎక్కడన్నా కానీ ఏదైనా అవసరం ఉండి సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ జరగకూడదు, ఏదైనా జరిగిందని వినిపిస్తే ఆ సమయంలో నేను వెళ్ళి నా వంతు ఎంతవరకు నేను చేయగలుగుతానో ఆ సాయం చేస్తున్నానండి. ఈరోజు కూడా త్వరలో పెద్ద ఆసుపత్రికి ముగ్గురికి సరిపోయే ఆక్సిజన్ మిషన్, ఎలక్ట్రానిక్ పెద్ద మిషన్ కొని పెట్టున్నానండి. అది మా నాన్నగారి పేరు మీద ఒక టెన్ డేస్లో ఇవ్వబోతున్నానండి. అది ఒకేసారి అంటే యాక్చువల్గా ఒక మిషన్ ఒక పర్సన్కే పెట్టగలుగుతారండి ఆక్సిజన్. ఒకే మిషన్లో ముగ్గురు పేషెంట్స్కి ఎట్ ఏ టైం, అది హెవీ మిషన్ అనమాట, ప్రెషర్ హెవీ ప్రెషర్ మిషన్ అది తెప్పించున్నాను. ఒక టెన్ డేస్లో గవర్నమెంట్ హాస్పిటల్కి ఉచితంగా మా మదీనా సంస్థ తరఫు నుంచి అది ఆ మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి, ఆక్సిజన్ మిషన్. సో ఇదే విధంగా నేను చేసుకుంటా పోతూ నా వంతు ఎంతవరకు అవుతుంది అంతవరకు నేను ప్రజలకి హెల్ప్ చేయాలని నా బాధ్యతలు పెంచుకుంటా పోతున్నాను. ఎలా నా బ్రాంచ్లు పెరుగుతున్నాయో ఇప్పుడు ఈ మధ్య డిసెంబర్ ఫస్ట్న తిరుపతిలో టైమ్ల్యాండ్ వాచ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ వచ్చేసి వైజాగ్లో ఆంధ్ర రాష్ట్రం కాదు మొత్తం రెండు రాష్ట్రాల్లో కల్లా అతిపెద్ద వాచ్ షోరూమ్ పెట్టడం జరిగింది, వాల్తేరు రోడ్లో, రామ్నగర్లో, విశాఖపట్నంలో. త్వరలో కూడా మనం ఇంకా బ్రాంచెస్ పెట్టాలని అవసరం. మా ఇద్దరు పిల్లలు ఇప్పుడు వచ్చేస్తున్నారు, వాళ్ళు కూడా స్టడీ చేసేసుకుని బీటెక్ చేసుకుని వాళ్ళు ఇప్పుడు మా నాతో సపోర్టింగ్ ఉన్నారు. సో ఆ దాంతో నేను ఏంటంటే మొత్తం ఇండియా లోపల యాభై వాచ్ స్టోర్స్ పెట్టాలని ఒక ఆ దేవుడితో కోరుకుంటున్నాను. అది నాకు ఆయన హెల్ప్ చేయాలా. ఈ ఇంకా ఎన్ని నేను షోరూమ్లు పెడుతుంటానో దాంట్లో వచ్చే ఆదాయంలో ఖచ్చితంగా ఇంకా నా బాధ్యత నాకు పెరుగుతూనే ఉంది, ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పేసి ఒక కుల మతాలకు అతీతంగా, ఏ కులం అని కాదు అటువంటి ఏం నేను పెట్టుకోనండి, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేసే ఉద్దేశమే నాది. తప్పకుండా నేను నా నా ప్రాణం ఉండే వరకు నేను చేస్తే పోతుంటాను. నా నెక్స్ట్ కూడా మా పిల్లలు కూడా అదే నేర్పించాను. నేను ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ నాకు ఓపెనింగ్స్కి మీరు అందరికీ తెలుసు, nellore లో ఏ ఓపెనింగ్ జరిగినా కానీ మ్యాక్సిమంగా వాళ్ళు నన్ను పిలుస్తారు. నేను రిబ్బన్ కటింగ్కి వెళ్ళేటప్పుడల్లా నా పిల్లలకి తీసుకెళ్తుంటాను, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా పనులు ఉంటాయి, అయినా కానీ నువ్వు రా అని చెప్పేసి ఎవరు ఏందని తెలియాలి వాళ్ళు కూడా. సో వాళ్ళిద్దరిని కూడా నేను తీసుకెళ్ళి ఆ ఓపెనింగ్కి వెళ్ళేటప్పుడు నా వంతు నేను వాళ్ళకి ఓపెనింగ్ పిలిచినప్పుడు ఒక మంచి బోని చేసి వాళ్ళు కూడా ఏదో ఒకటి నా తరఫు నుంచి ఒక హెల్ప్ హెల్ప్ లాగా చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు దాదాపు ఒక మూడు వందల పైన షోరూమ్స్ ఓపెన్ చేశానండి. సో ఇవన్నీ మనకు పిలిచి చెప్తున్నారు అంటే కేవలం ఒక మంచితనం అండి. ఆ మంచితనాన్ని కాపాడుకుంటా ఎప్పుడు కూడా ఒకరికి కిందగా మాట్లాడి ఒక ఒకరి గురించి తప్పుగా మాట్లాడి ఆ రోజే లేదండి. ప్రతి ఒక్కరికి ఏ పార్టీ అని కాదు, ప్రతి ఒక్కరికి మర్యాదపూర్వకంగా కలుస్తా, ఇదే విధంగా నడుపుతా, ఒక బిజినెస్ని కూడా జాగ్రత్తగా నడుపుకుంటా, కస్టమర్కి కూడా సర్వీస్ ఇచ్చుకుంటా ఈ ఈ nellore కి మరియు ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వాళ్ళందరి సహకారం నాకు ఉండాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే అండి.
అందరికి నమస్కారం. ఈరోజు నేను ఎంతో గర్వపడుతున్నాను. మా నాన్నగారుకి డాక్టరేట్ అవార్డు వచ్చింది సోషల్ సర్వీస్ పైన పాండిచేరిలో. నేనే కాదు, ఈ గర్వకారణం మా nellore ప్రజలందరికీ. ఇప్పుడు దాకా మా నాన్న చేసిన సేవలు ఈ పదిహేను సంవత్సరాల నుంచి రెండు వేల పదమూడులో మనకంద మన nellore కి ఫ్లడ్స్ వచ్చాయి, అదందరికీ తెలుసు. మన మన్సూర్ నగర్ అయితే దాదాపు చాలా వరకు మునిగిపోయింది. ఆ టైంలో కూడా ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఫుడ్ అందించడం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పదార్థాలు ఏమున్నా సరే అందించడం, స్వయంగా ఆయనే వెళ్ళారనమాట ఆ నీళ్ళల్లో. అది నేను చాలా గర్వపడ్డాను అప్పుడు.
ఒక ఇద్దరు ముగ్గురు వేసుకొని ఫుడ్ అందరికీ, అంటే ఈ రెండు వేల పదమూడు ఫ్లడ్సే కాదు, రెండు వేల ఇరవై మూడులో కూడా లాస్ట్ ఇయర్ మనకు ఫ్లడ్స్ వచ్చాయి. ఇదే విధంగా రెండు వేల ఇరవై కోవిడ్, ఈ పాండమిక్ మనం మర్చిపోలేము. ఇట్లాంటి పాండమిక్లో మనకు nellore ప్రజలకే కాదు, మన మదీనా సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క స్టాఫ్కి మేమేందంటే కంప్లీట్ ఫుల్ జీతం అందించామన్నమాట. ఇప్పుడు ఇది ఏది ఊహించనిది ఇది అనమాట. మనం ఈ టైంలో మనం మా మా సంస్థలో ఉండే వాళ్ళకి మేము ఇబ్బంది కలిగించలేదు. అదేవిధంగా వాళ్ళకి మెడిసిన్స్ అయితే కూడా కానీ, వాళ్ళకి ఇంకా ఎవరైనా హాస్పిటల్ కోవిడ్ అయితే ఆ హాస్పిటల్స్కి మనం అడ్మిట్ చేసి మా వాళ్ళకి ఏ టు జెడ్ కంప్లీట్గా మనమే చూసుకున్నాం అనమాట. మా సంస్థలో పనిచేసే వాళ్ళతో సహా nellore ప్రజలు ఎవరు బాధపడినా సరే వాళ్ళై వాళ్ళు వచ్చి మా నాన్నగారి కాడ అడిగినా అది ఏ రూపంలో అయినా సరే అతను సహాయంగా ఉన్నాడు. ఇంకా మనం మా నమ్ముకున్న మా సంస్థలో ఉన్న మా అధీన స్టాఫ్కి అయితే ఇది పంతొమ్మిది వందల అరవైలో మేము స్థాపించబడ్డాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏంటంటే మా పాలసీస్ రేపు ఒకటో తారీఖు అంటే ఈ రోజే మేము శాలరీస్ ఇచ్చేస్తాం అనమాట. సో అది మా తాతగారు నేర్పారు మా నాన్నకి, మా నాన్న మాకు రే నేర్పారు. అదేవిధంగా మూడు పూట్ల కూడా మా స్టోర్లోనే ఫుడ్ అందించడం జరిగిద్ది. అది కూడా బయట నుంచి కాదు, మా ఇంటి నుంచే ఇంట్లోనే ప్రిపేర్ అయ్యి కంప్లీట్ కర్రీస్ అయితే కూడా కానీ, రైస్ అయితే కూడా కానీ, వాళ్ళకి బిర్యానీలు అయితే కూడా కానీ ఏదున్నా సరే అసలు అన్నదానం చేయడంలో అది ఏదో ఒక రోజు ఒక రెండు వందల మందికి మూడు వందల మందికి ఏదో విధంగా జరుగుతూ ఉంటాయి. ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే మీడియాలో కాస్త కనపడతాం, అది కూడా ఎందుకంటే చేసిన సేవలు కనపడాలని ఈ మెగా మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఈ మెగా మెడికల్ క్యాంప్లో బ్లడ్ డొనేషన్స్ మరి సిక్స్టీన్ డిఫరెంట్ డాక్టర్స్కి పెట్టడం జరిగింది. వాళ్ళు రాసిచ్చిన మందులు మేము ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. కొంతమందికి ఇప్పుడు మెగా మెడికల్ క్యాంప్ పెట్టడం అంటే అట్టే ఏదో క్యాంప్ పెట్టేసి ఆ తర్వాత మెడిసిన్స్ ఇచ్చేసి వెళ్ళిపోవడం అని కాదు. కొంతమందికి టిల్ డేట్ ఈ రోజుకి కూడా మేము ఏంటంటే మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళు పాపం అఫోర్డ్ చేయలేరు, సో వాళ్ళు డైరెక్ట్గా షాప్కి వస్తున్నారు, మేము చేస్తున్నాం. ఐ ఆపరేషన్స్ ఈ రోజు కూడా చేస్తున్నాం. టూ డేస్ బ్యాక్ కూడా ఒక ఐ ఆపరేషన్ చేసాం. ఇవన్నీ డైలీ జరుగుతూ ఉంటాయి. వీల్ చైర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం, ఎలక్ట్రిక్. ఇవి ఇంకా ఒక ప్లేస్లో పెట్టి అందరికీ ప్రొవైడ్ చేయాలని చెప్పించి ఇలాంటి మెడికల్ క్యాంప్స్ పెడతాము. ఇంకా ఇవైతే రోజు జరుగుతూనే ఉంటాయి. ఈ అవార్డులన్నీ గమనించి, అంటే ఈ హెల్ప్స్ అన్నీ గమనించి మాకు డెబ్బై ఐదు డెబ్బై ఐదవ ఇండిపెండెన్స్ డేకి ఆజాదీగా అమృత్ మహోత్సవ్ అప్పుడు మాకు ఎన్జిఓకి నాన్నగారికి కలెక్టరేట్ అవార్డు కూడా వచ్చింది. సో ఈ విధంగా ఎన్నో సహాయాలు. కోవూరు బ్రిడ్జ్ కాడ మనకు కింద చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి. ఏదైనా నీళ్ళు వచ్చేస్తే వాళ్ళకి పాపం రక్షణ ఎవరు లేరు. ఆ టైంలో ప్రతిసారి ఆ నీళ్ళు వచ్చాయంటే మా నాన్నగారు అండగా మనకి నించునే రోజులు చాలా అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ గమనించి మనకు ఈ అవార్డు అయితే వచ్చింది. ఇంకా ఈ ఇటువంటి సహాయాలు ఇంక ఇంతటితో ఆగవు, ఇంకా రోజు రోజుకి పెరిగేవే ఉంటాయి. మాకు nellore ప్రజలు ఇదే విధంగా సపోర్ట్ చేయాలని, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి కోరుకుంటూ వచ్చిన మీడియా మిత్రులకి, బంధుమిత్రులకి ధన్యవాదాలు కోరుతున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి ధన్యవాదాలండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు పెట్టడం దేనికంటే, మా నాన్నగారికి నిన్న డాక్టరేట్ అవార్డు వచ్చింది. Doctorate award in social service అన్నమాట. అంటే డాక్టరేట్ అవార్డ్స్ చాలా ఉన్నాయి, అంటే పలానా పలానా ఫీల్డ్స్లో ఉన్నాయి. కానీ సోషల్ సర్వీస్లో డాక్టరేట్ అవార్డు రావడం అనేది చాలా అది గొప్ప అసలు. అది అది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా నాన్నగారు ఈ సోషల్ సర్వీస్లో ఈ గుర్తించి చేసి వాళ్ళు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. అది the American university మళ్ళా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళిద్దరు కొలాబరేట్ అయ్యి ఈ అవార్డుని మా నాన్నగారు చేసిన సేవలు, nellore లో ఎన్ని పదిహేను సంవత్సరాల నుంచి చేసిన సేవల్ని గుర్తించి వాళ్ళు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. దానికి ఆ డాక్టరేట్ అవార్డు మన పాండిచేరి స్టేట్ అసెంబ్లీ స్పీకర్ మిస్టర్ సెల్వం గారు, మళ్ళా ఎడ్యుకేషన్ మినిస్టరు, మళ్ళా ఈ సెంట్రల్ ప్రిజన్ ఎస్పీ గారు చేత ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. దీనికి వాళ్ళకి చాలా కృతజ్ఞతలు ఉన్నాను. అలానే మా నాన్నగారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. అంటే గోల్డెన్ హ్యాండ్ అని nellore లో పేరు సంపాదించడం చాలా కష్టము. అలాంటిది పేరు సంపాదించారు. ఏ షాప్కి వెళ్ళినా ఏ శుభకార్యాలకి పిలుస్తున్నారు అంటే అది చిన్న మాట కాదు. అంటే ప్రతి చిన్న షాప్ కావచ్చు, ఏదైనా హోటల్స్ కావచ్చు, దేనికి కూడా మా నాన్నగారి చేతి మీదకి ఓపెన్ చేయడం అది చాలా గొప్పగా నేను ఫీల్ అవుతున్నాను. దాదాపు మూడు వందల పైగా మనం ఈ nellore లో షాపులు ఓపెన్ చేస్తున్నారు మా నాన్నగారి చేతుల మీదుగా. అది బ్రహ్మాండంగా సక్సెస్ అయి ఉన్నాయి. వాళ్ళుండి వాళ్ళు ముందరికి వచ్చి చెప్పారు చాలామంది. అలానే సేవా కార్యక్రమాల గురించి చెప్తారా, చాలా చేస్తూనే ఉన్నాం. మా వంతు మాకున్న ఆదాయంలో మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేస్తూ వచ్చాము. మెగా మెడికల్ క్యాంప్ కూడా చేశాము. చేస్తూ దాంతోపాటు దగ్గరుండి ప్రతి ఒక్క పేషెంట్తో మా నాన్నగారు వాళ్ళు మాట్లాడి ఏం సమస్యలు ఉన్నాయి మళ్ళా అంటే వాళ్ళు మళ్ళా వాళ్ళతో ఫాలో అప్ చేసి వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్న వాళ్ళకి I operations కానీ ఏదైనా I operations అని కాదు, వాళ్ళకి ఉన్న అంటే దేని దేనికి I operations కావాలో లేదంటే వేరే ఏదైనా డిసీజ్ ఆపరేషన్స్ ఏమున్నా కూడా ఉచితంగా చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ ఏమి ఉంటాయో అది కూడా మనం ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది చాలా సక్సెస్ అయింది. దాదాపు ఐదు వేలు పైన ఆ రోజు పేషెంట్లు రావడం జరిగింది. దాంతో మూడు వందల పైగా వాళ్ళకి ఫ్రీ ఐ ఆపరేషన్స్ చేశాము అక్కడ వచ్చేసిన వాళ్ళకి. దాంతోపాటు మనం ఆల్రెడీ మా నాన్నగారు లయన్స్ క్లబ్ ప్రగతిలో గ్రీటర్స్ కమిటీగా చైర్మన్గా పదిహేను సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు. బ్లడ్ క్యాంప్స్ కావచ్చు, ఏదైనా I camps అని చెప్పి అలా ఇయర్లీగా ఒక సిక్స్ క్యాంప్స్ అని పెడతా ఉంటాము. దాంట్లో పాల్గొనడం, దాంట్లో మన వంతు మనం ఆ సపోర్ట్ని అందించడం లయన్స్ క్లబ్కి అలా చేస్తూ వచ్చాము. అలానే పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ అందించి వాళ్ళు గమనించి వాళ్ళు సేవారత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఇలా చాలా అంటే అతను సేవలు గుర్తించి, అంటే రాజకీయాల్లో లేకుండానే అతను ఇన్ని సేవలు చేశారంటే రాజకీయాల్లో వస్తే ఇంకెన్ని సేవలు చేస్తారో నాకు అసలు చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఎందుకంటే ఒక్కరి దగ్గర ఏం ఆశించలేదు, ఒకరిని అడగ ఏం అడిగింది లేదు. ఆయన నుండి నాకు ఒక మంచి పేరు రావాలంటే ఆయనకి ఒక ఒక తృప్తి అనమాట. ఒకరికి హెల్ప్ చేస్తే అదే నాకు చాలా సంతోషము. ఎంత సంపాదించినా కూడా ఆ సంతోషం రాదు, కానీ ఒకరికి మనం హెల్ప్ చేస్తే ఆ సంతోషం, ఆ రోజు ప్రశాంతంగా నేను పడుకోగలుగుతాను అనే ఒక ఆయన అతను అలా సెట్ చేసుకున్నారు మైండ్కి. అది అసలు నేను చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాను ఎప్పుడు ఆయనకి. అలాగా మన nellore లో ఇప్పుడు స్టాచ్యూస్ కావచ్చు, ఫైవ్ మెయిన్ స్టాచ్యూస్ మనకి అవకాశం ఇచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలానే రానా నారాయణ గారికి, మళ్ళా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. మనం nellore లో మెయిన్ మెయిన్ ఫైవ్ స్టాచ్యూస్ని develop and maintenance for ever చేస్తున్నామండి. లైఫ్ టైం మెయింటెనెన్స్ చేస్తున్నాము. అది చాలా విషయం, చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం అది. మనం లైఫ్ టైం మెయింటెనెన్స్ చేస్తున్నాం. దానికి దేని దానికి ఏం సంబంధించినా కూడా సపరేట్గా టీం పెట్టున్నాము. డైలీ వాటరింగ్ చేయడం కానీ మెయింటెనెన్స్ చేయడం కానీ సపరేట్గా పెట్టి చేస్తున్నాము. అది తొందరలో ఒక సంక్రాంతి ముందరే ఓపెన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. అలానే ఈ అంటే ఈ సేవలు ఈ గుర్తించి nellore ప్రజలు మా నాన్నగారికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. nellore ప్రజలు ఇన్ని సంవత్సరాలు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికండి చాలా ధన్యవాదాలు. రాజకీయాల్లో మీ సపోర్ట్ లేకపోతే మాకేం లేదు. మీరు మీ సపోర్ట్తోనే మనం ఎంతగా ఎదగలుగుతాము. కేవలం ప్రజల సపోర్ట్తోనే ఎంతో పొజిషన్కి వెళ్ళొచ్చు. అలాంటిది ప్రజల సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరందరూ nellore ప్రజలందరూ సపోర్ట్ చేస్తారని మనసారా కోరు.